పెద్ది మూవీ షూటింగ్ అంతా కూడా ఒరిజినల్ స్పాట్లోనే జరుగుతోంది. అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ఎంతగానో ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తూ ఉన్నారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పెద్ది సినిమాతో ఫుల్ బిజీగా ఉంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సనా దర్శకత్వంలో వహిస్తున్న ఈ మూవీ షూటింగ్ కంటిన్యూగా మొన్నటి వరకు జరిగింది. అయితే ఈ మూవీ కాస్త ఇప్పుడు బ్రేక్ పడుతున్నట్లుగా తెలుస్తుంది కొద్ది రోజుల పాటు. ఎందుకనంటే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ యొక్క మైనపు విగ్రహాన్ని లాంచ్ చేయడానికి వెళ్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా లండన్కి. దీంట్లో అందరూ చాలా బిజీ అయిపోయారు. అయితే మరి అసలు విషయం ఏంటంటే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పెద్ది మూవీలో క్రీడాకారుడిగా కనిపిస్తున్న నేపథ్యం మనందరికీ తెలిసిందే. ఇప్పటికే క్రికెట్ నేపథ్యంలో వచ్చినటువంటి గ్లీమ్స్ పోస్టర్ అందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఇక ఆకట్టుకోవడం మాత్రమే కాకుండా మూవీపై ఎంతగానో హైప్ని కూడా పెంచేశాయి. అయితే బుచ్చిబాబు చాలా చాలా కొత్తగా విభిన్నంగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ని చూపించడానికి ఒరిజినల్ స్పాట్లోనే ఖచ్చితంగా షూట్ చేయాలని నిర్ణయించుకొని ఒరిజినల్ స్పాట్లోనే ఈ షూటింగ్స్ అంతా కూడా చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికీ రామ్ చరణ్ క్రికెట్తో అందరినీ కూడా అలరించడం మాత్రమే కాకుండా ఆ తర్వాత మరికొన్ని క్రీడలతో ముందుకు వచ్చే టీజర్ ప్లాన్ చేస్తున్నారట బుచ్చిబాబు. మొత్తానికైతే బుచ్చిబాబు ప్లాన్తో ప్రతి ఒక్కరు కూడా ఫుల్ ఖుషీలో ఉన్నారు. చూడాలి మరి రామ్ చరణ్ యొక్క ఈ పెద్ది మూవీ అందరినీ కూడా ఎలా అలరిస్తుంది ఏంటి అనేది.